RRR అలైన్మెంట్లో భాగంగా భూములు కోల్పోతున్న వాళ్ళ దగ్గరకు వచ్చినాం. ప్రస్తుతం మనం చౌటుప్పల్ దగ్గర ఉన్న మందోళ్ళగూడెం దగ్గర ఉన్నాం. కొందరు భూములు కోల్పోయేటోళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాం. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే మేడం, గుండు శ్రీశైలం, అందలగూడెం. మా భూమి కూడా కోల్పోతుంది మేడం. ఇలా కోల్పోతున్న సందర్భంలో మేము కూడా గతం ఉన్న ప్రభుత్వం కూడా చేస్తున్నప్పుడు మాకు congress ప్రభుత్వం కూడా వాళ్ళు అలైన్మెంట్ మారుస్తామని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు కోమటిరెడ్డి rajagopal reddy కానీ, ఎంపీగా ఉన్నప్పుడు komatireddy venkat reddy గారు కానీ అలైన్మెంట్ ఖచ్చితంగా మారుస్తాము, ఈ పచ్చటి పొలాలు చూస్తుంటే ఎట్లా ఈడంగా రోడ్డు ఎట్టే బుద్ధి అవుతుందయా అని కానీ చెప్పిన సందర్భం కూడా ఉన్నది. వాళ్ళు ఇవాళ అధికారంలోకి వచ్చినా కూడా అదే అలైన్మెంట్ను కూడా తీసుకొచ్చి అయిపోయింది. మా చేతిలో ఏం లేదు. వాళ్ళ దగ్గరికి పోయి రైతులు కలవడానికి వెళ్ళిన సందర్భంలో కూడా కలిసే పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళ బందోబస్తుని గన్మెన్లతో నెట్టేసి వాళ్ళు పోవడం జరుగుతుంది. రైతాంగం అంతా కూడా 2-3 సార్లు వెహికల్ కట్టుకొని కూడా పోయినాం. హైదరాబాద్ పోయినాం, ఆయన నల్గొండ నివాసానికి కూడా పోయిన మంత్రి, ఆయన రోడ్డు భవనాల శాఖ మంత్రిగానే ఉన్నారు. ఆయన కూడా నా చేతిలో ఏం లేదు, ముఖ్యమంత్రి చేతిలోనే ఉన్నది, ఆయనే చేస్తాడన్నారు. మేము ఎట్టకేలకు ఇప్పుడు ఏమంటున్నాం అంటే ప్రభుత్వం భూమి కోల్పోతున్నాం, మేము దాని మీద జీవనోపాధి గడిపేటటువంటి పరిస్థితి. పందిర్లు ఉన్నాయి, అందులో బోర్లు, పైపు లైన్లు, బావులు ఉన్నాయి. అందరూ కూడా ఇవాళ ఇస్తున్నటువంటి వాళ్ళు కూడా ఫస్ట్లో 24,48,200 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది ఎకరానికి.
ఎకరానికి.
ఇచ్చిన అట్లా కూడా మేము ఇట్లా ధర్నాలు చేసి ఇట్లా ఆర్డీఓకు, కలెక్టర్లకు కంప్లైంట్ చేసిన సందర్భంలో వాళ్ళు కూడా మరి పిలిపించి ఒకసారి ఆర్డీఓ మాకు ఊర్ల వైజ్గా ఒక్కొక్క ఊరు అని ఒక్కొక్క రోజు పిలిపించి చెప్పి ఖచ్చితంగా మీ అలైన్మెంట్లో భూమి పోతుంది, మీకు ఎలాంటి అవి మీరు ఎంత లొల్లి పెట్టినా ఆగే పరిస్థితి లేదు, ఇది పోతుంది, మీరు తీసుకోకపోతే మేము వాళ్ళు కూడా జబర్దస్త్ చేసి ఆ ఆర్ఐలు గిట్ట ఊర్లోకి వచ్చి రైతులతోని బెదిరించి సంతకాలు పెట్టించే ప్రయత్నం చేస్తుర్రు.
ఇప్పుడు అంటే అప్పుడు పెంచి ఇస్తామని అన్నారా?
ఇప్పుడు
ఇప్పుడు congress వాళ్ళు ఎవరైతే అధికారంలోకి వచ్చిండ్రో ఈ పరిహారం ఏదైతే ఉన్నదో అది పెంచి ఇస్తామని అన్నారా?
మొత్తం పెంచిస్తామని కాదు మేడం, మొత్తం అలైన్మెంటే మార్చాం, ఈ పచ్చడి పొలాలకి వెళ్ళి ఎట్లా రోడ్ అయ్యే బుద్ధి అవుతుంది అని మాట్లాడారు.
ఆ మాట ఇప్పుడు వాళ్ళ దగ్గర దాకా తీసుకుపోయారా మీరు?
తీసుకుపోయినా మేడం, తీసుకుపోయిన సందర్భంలో వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా అలైన్మెంట్ మార్చే పరిస్థితి లేదు.
ఏమంటారు?
నేను చూసి శాసనసభ్యుడు నా చేతిలో లేదు, మినిస్టర్ నా చేతిలో లేదు, అన్ని revanth reddy చూస్తున్నారు, ముఖ్యమంత్రి గారే చూస్తున్నారని చెప్పి గన్మెన్లతో నెట్టేసి వెళ్ళిపోయే సందర్భం ఉంది.
ఎన్నిసార్లు పోయిరా ఆడికి మీరు?
2 సార్లు పోయినాం,
2 సార్లు గన్మెన్లతో బయటకు పంపించారు.
పంపించారు.
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచేమో పచ్చడి పొలాలు ఉన్నాయి, నాకు పంపించబుద్ధి అయితే లేదు, అలైన్మెంట్ మారుస్తామని అప్పుడు మాట ఇచ్చిర్రు, రాకముందు మాట ఇచ్చిర్రు.
మారుస్తామని అప్పుడు గవర్నమెంట్లోకి రాకముందుకు మాట ఇచ్చారు.
ఇప్పుడేమో అక్కడ పోతే గన్మెన్లతోనే.
అప్పుడు మాట అంటే ఓట్లు వేసే ముందు ఏమన్నారంటే, ఆ ఓట్లు వేసే ముందు ఇక్కడ రానియం, అక్కడ వేరే మారుస్తాం, ఓట్లు పడ్డదాకా ఒక మాట అన్నారు, ఓట్లు పడ్డాక ఒక తీరుగా మాట్లాడుతారు. అది ఓట్లు వేసినాక అక్కడ ఇప్పుడు ఏం లేదు, మళ్ళీ వాళ్ళైనా మొత్తుకునేది మీరైనా మొత్తుకునేదే, మేము ఇట్నే తీస్తాం, ఇంకా కావాల్సింది ఇంకా 10 10 అడుగురి డబ్బులు ఇచ్చేస్తాం, అంతే ఏం లేదు.
అంతవరకు మాట్లాడారు.
సుమారు కూడా మేడం మా డిమాండ్ ఒకటే, 2 కోట్ల రూపాయలు పోతున్నది యావరేజ్ ఊర్లలో ఒక ఎకరం మార్కెట్ ప్రకారం రేటు ఇవ్వమని చెప్తున్నాం.
ఒక ఎకరం. ఒక ఎకరం 2 కోట్లు పోతుంది.
2 కోట్ల రూపాయలు పోతుంది.
గత ప్రభుత్వం నిర్ణయించింది ఎంత ఉండే? 24 లక్షల పైచీలకుండేనా?
అమౌంట్ వాళ్ళు ఏమన్నా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం 3 రేట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఆర్డీఓ గారు పిలిచి ఒక్కొక్క ఊరు వైజ్గా అందరూ వస్తే లొల్లి అవుతుందని ఒక్కొక్క ఊరు వైజ్గా పిలిచి మాట్లాడి 24,48,200 రూపాయలు అని చెప్పారు. ఎవరెవరు భూమి ఎంత పోతుంది అనేది ఒక ఏ ఊరు వాళ్ళకు లిస్ట్ ఇచ్చి ఇంత భూమి పోతుందని చెప్పడం జరిగింది.
అందరం ఒక మొకాన పోతే లొల్లవుతుందని మెల్లమెల్లగా లోపల లోపల
లొల్లి అవుతుందని ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊర్లను కూర్చోబెట్టి ఆఫీసుల లోపల కూర్చోబెట్టి
ఒక్కొక్కరు పంపించేస్తారు అంతే,
ఎప్పుడు అట్లా వెయ్యరా మీరు?
పోయినాం, పిలిపించినాం, పోయినాం మేడం ఆర్డీఓ ఆఫీస్కి పోయినాం.
పిలిపించరా మిమ్మల్ని? పిలిపించిన కాడ ఏం చెప్పిర్రు?
పిలిపించినా కూడా ఖచ్చితంగా మాకు భూమికి బదులు భూమి ఇవ్వాలని చెప్పినాం. లేదంటే మార్కెట్ రేటు ప్రకారం మార్కెట్లో ఏ రేటు పోతుందో ఆ రేటు ఇవ్వాలని చెప్తున్నాం.
ఏమన్నారు?
మేము పంపిస్తామని చెప్తే లెటర్ తీసుకున్నారు. వినతి పత్రాలు తీసుకొని మేము పై ప్రభుత్వానికి సిఫారసు చేస్తామని చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు మంత్రులేమో మాకు తెలియదు revanth reddy ని అడగండి అని అంటారు, వాళ్ళేమో సిఫారసు చేస్తామని అంటారు. మీరు ఎంత కోల్పోతారు ఇక్కడ?
మేము సుమారుగా మేడం అది 3 ఎకరాలు పోతుంది ఇక్కడ.
3 ఎకరాలు. 3 ఎకరాలు అంటే
ముగ్గురు మా డాడీలు ముగ్గురు ఉంటారు. సుమారు ఒక 10 గుంటలు అటు ఇటుతో 3 ఎకరాల భూమి పోతుంది.
3 ఎకరాలు పోతుంది. మార్కెట్ రేటు ప్రకారం 6 కోట్ల రూపాయలు రావాలి.
6 కోట్ల రూపాయలు.
కానీ అదే రేటుతోని ప్లస్ అలైన్మెంట్ మారుస్తామని చెప్పిండ్రు.
అలైన్మెంట్ మారుస్తామని చెప్పి ఇప్పుడు దాన్ని 37 లక్ష ఆర్ఐ గారు గత 15 రోజుల సంది రైతుల వెంటబడి సంతకాలు పెట్టించుకుంటూ ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని మోటివేట్ చేసుకుంటూ సంతకాలు పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పి 37,75,000 వస్తున్నది. రేటు పెంచినాం, 12 లక్షల రూపాయలు వచ్చి పెంచినాం. అంతకుమించి రాదు, 37,70,000 వస్తుంది.
బలవంతంగా పెట్టిస్తారా సంతకం?
బలవంతంగా ఊర్లోకి వచ్చి పెట్టమని, పెట్టని పక్షంలో పెట్టకున్నా కానీ మీ అమౌంట్ తీసుకుపోయి ట్రెజరీలో జమేస్తాం.
అంటే పెట్టని పక్షంలో ఏ విధంగా బెదిరిస్తారు?
ట్రెజరీలో జమేస్తే ట్రెజరీకి వెళ్ళి మీరు లాయర్ పెట్టి తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి రైతులని
బెదిరిస్తారు
బెదిరిస్తుర్రా?
బెదిరిస్తున్నారు.
బెదిరిస్తారు బెదిరిస్తారు అట్లా.
అంటే మీ భూమి లాక్కొని మీకు పైసలు ఇవ్వకుండా ఆ పైసలు తీసుకొని ట్రెజరీలో పెడతారా?
మనం రోడ్డు పోయినా అనుకో, తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడితే దగ్గరికి వచ్చినాక నెట్టేసి అంట రోడ్డు పోస్తుర్రు.
ట్రెజరీలో పెట్టేసి ట్రెజరీలో అమౌంట్ వేస్తాం, పలానా డేట్ నాడు పలానా రైతు తీసుకోలేదు, అమౌంట్ ట్రెజరీలో వేస్తాం, పాస్బుక్ అట్టా పాస్బుక్ నెంబరు, ఆధార్ కార్డు వాళ్ళ నెంబర్తో వాళ్ళ ట్రెజరీలో జమేస్తాం. మీరు కూడా మేము కేసు గెలిచినప్పుడు అది మేము ఆ డబ్బులు విత్డ్రా అయితే అవి వచ్చినప్పుడు కూడా 50 పైసలు వడ్డీతో వస్తుంది అని చెప్పి మాకు తెలిసిన వార్త.
ఒక రకంగా చూడుండ్రి, భూములు కోల్పోయి వాళ్ళు బాధలు ఉండాలి, మాకు కావాల్సినంత ఇత్తలేరు, ఇక్కడ నుంచి అలైన్మెంట్ మారవాలి అని చెప్పేసి డిమాండ్ తెచ్చినప్పటికి కూడా కావాల్సినంత ఇత్తలేరు అని డిమాండ్ చేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేసినా కూడా వాళ్ళకి రావాల్సిన పైసలు తీసుకుపోయి ట్రెజరీలో జమ చేస్తారట. మళ్ళీ వీళ్ళు భూమి పోయిన బాధతోటి అట్లనే ఈ పైసల కోసము కోట్ల చుట్టూ తిరగాలన్నట్టు ఇది కథ. ఏమన్నారు అప్పుడు? ఏమన్నారు
ఎప్పుడు అప్పుడు ఇస్తామని అన్నారు.
అంటే ట్రెజరీలో చేస్తానని అంటారంట కదా, ఏమంటారు? బిల్లులు మీకు రావాల్సినవి కొంటపోయి అక్కడ జమ చేస్తామంటారట.
అక్కడ జామేస్తామంటారు. జామేసి అప్పుడు తీసుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోతే ఆనాడు కూడా మళ్ళీ ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే కోట్లు పడితే
మీ డబ్బులు మేము వేయవలసిన డబ్బులు అలానే ఉంటాయి మేడం, అలానే ఉంటాయి అని చెప్తున్నారు.
చెప్తుర్రు అంతే.
మేము ఇచ్చాల్సిన డబ్బులు ఇస్తాం, మీరు ట్రెజరీలు వేసుకుని మీరు ఎక్కువ కావాలని కొట్లాడుతున్నారు కదా, ఆగేది లేదు. అవసరమంటే పోలీస్ బందోబస్తు పెట్టైనా కానీ
రోడ్డు దోసేది చేసేది
చేసుకుంటాము. కానీ మీ అమౌంట్ మాత్రం మేము ఇచ్చే అమౌంట్ ట్రెజరీలో జమ చేస్తాం. మీరు కోర్టు లాయర్ని పెట్టుకొని, ప్రైవేట్గా లాయర్ని పెట్టుకొని, మా గవర్నమెంట్ లాయర్ ఉంటాడు, ప్రైవేట్గా లాయర్ని పెట్టుకొని మీరు ఆ కోర్టు నుంచి పైసలు డ్రా చేసుకోవాలి. కోర్టు గెలిచినప్పుడు, గెలిస్తే ఎక్కువ వస్తాయి, గెలవకపోతే అయ్యే డబ్బులు మనం 50 పైసలు వడ్డీతోని తీసుకోవాలి.
తీసుకోవాలి, మళ్ళీ వడ్డీ కట్టి తీసుకోవాలి.
తీసుకోవాలి.
మళ్ళీ
ఎవరు మీ ఎమ్మెల్యే?
కోమటిరెడ్డి rajagopal reddy.
ఎట్లుంది పాలన? ఎట్లుంది?
పాలన అంటే మేడం ఇప్పుడైతే అందుబాటులో అయితే ఏమి ఉండలేడు. ఆయన మినిస్టర్ పదవి కోసం అటు ఇటు తిరుగుతుంది.
అప్పుడు ఎన్నిసార్లు వచ్చిండ్రు ఓట్ల కోసం, ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చిండ్రు మళ్ళా ఊర్ల పొంట?
ఆయన ఓట్ల కోసం కాదు, గతంలో 2018లో అయినప్పుడు కూడా రాలే మేడం. మళ్ళీ రాజీనామా చేసినాకనే వచ్చిండు. మళ్ళీ రాజీనామా చేసినాక ఓడిపోయినాక మళ్ళీ పోయి సంవత్సరం తర్వాతనే మళ్ళీ ఎలక్షన్కి వచ్చిండు. ఎలక్షన్ వచ్చినాక మళ్ళీ కూడా వచ్చిన సందర్భం లేదు.
ఇంకా ఇక్కడ ఎవరైతే భూములు కోల్పోతారో వాళ్ళని ఓదారుస్తాం, ధైర్యం చెప్పుదాం.
ఏది లేదు.
ఒక్కరి దగ్గర కూడా ఒక్క ప్రజాప్రతినిధి వచ్చిన సందర్భం లేదు. గత ప్రభుత్వంలో లేదు, ఈ ప్రభుత్వంలో లేదు వచ్చింది ఓదార్చడం.
ప్రజాపాలన అన్నారు కదా.
ప్రజాపాలన పేరుకు పైకే మేడం ప్రజాపాలన అని చెప్పేది. ప్రజల వద్దకే పాలన అయినా కానీ ప్రజల వద్దకు పాలన అంటే ఇప్పుడు రుణమాఫీ కూడా చేస్తున్నామని చెప్పారు ప్రభుత్వం.
అవు కానీ మీకు అయిందా రుణమాఫీ?
కాలే మేడం.
ఎంత ఉండే?
నాది 1,67,000 కాలే
కాలే. 2 లక్షల లోపు ఉన్న వాళ్ళు అందరికీ అయింది అన్నారు కదా, కాలేదా?
కాలే. 2 లక్షల లోపు ఉంటే కూడా మేడం అది వాళ్ళే బడ్జెట్లో క్యాబినెట్ తీర్మానం చేసింది 31,000 కోట్లు.
అవు.
వీళ్ళు రిలీజ్ చేసింది 3 టర్ములు కలిసి కూడా 17,834 కోట్లు మాత్రమే. 41 లక్షల మందికి కావాలంటే అయినా 22 లక్షల మందికి ఒక మొత్తం అయినాయి అని ఎట్లా చెప్తారు మేడం? అవి బడ్జెట్లో తీర్మానం చేసి క్యాబినెట్ తీర్మానం చేసింది 31,000 కోట్లు. అలా బడ్జెట్లో పెట్టింది ప్రవేశపెట్టింది మాత్రం 26,000 కోట్లే. అవి కూడా రిలీజ్ చేయలేదు. 17,834 కోట్లు 3 సార్లు రిలీజ్ చేసిర్రు.
మీ ఊళ్ళో ఎంతమంది ఉంటారు రైతు రుణమాఫీ కావాల్సిన వాళ్ళు?
రుణమాఫీ అయిన వాళ్ళు మాత్రం తక్కువ మేడం, ఒక 40-50 మంది ఉంటారు. కావాల్సిన వాళ్ళు ఇంకా 150 నుంచి 200 మంది ఉంటారు.
అమ్మ అంతగానం ఉన్నారా?
ఉన్నారు.
ఇంకొక బాధలు ఉన్నారు. ఈ regional ring road అలైన్మెంట్ ఎక్కువగా మార్చడం వల్ల నష్టపోయేటోళ్ళు ఇంకొకరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే మేడం. శ్రీనివాస్ రెడ్డి మేడం.
శ్రీనివాస్ రెడ్డి. అంటే ఇక్కడ మీది ఏమున్నది?
ఇక్కడ ప్లాట్లు ఉన్నాయి మేడం. అవి
ప్లాట్లు ఉన్నాయి. ఎప్పుడు కొన్నారు మీరు?
మేము ఇప్పుడు కొని 2 సంవత్సరాలు అవుతుంది మేడం.
2 సంవత్సరాలు.
ఇదివరకు రోడ్డు అక్కడికి వెళ్ళి దూరంకి వెళ్ళి పోతుందంటే ఇక్కడ తీసుకున్నాం. 20,000 గజం పెట్టి తీసుకున్నాం. ఇప్పుడు ప్లాట్లు నష్టపోతాం మేడం. రూపాయి రూపాయి కష్టపడి చిట్టీలు వేసుకొని తీసుకున్నాం మేడం. ఇప్పుడు ఈ ప్లాట్లు పోతున్నాయంటే ఆత్మహత్యలు చేసుకున్నాడు తప్ప మాకు ఏం లేదు. పోరాటం చేస్తున్నాం. నిన్న ఒక రైతు వచ్చి కూడా అక్కడికి ఇద్దరు బిడ్డలు ప్లాట్లు అడిగిరంట. ఈ ప్లాట్లు పోతున్నాయంటే ఇప్పుడు నాకు ఏమి ఇస్తావు, ఈ ప్లాట్లు పోతున్నాయి అంటే ఆ రైతు నేను ఈడనే ఆత్మహత్య చేసుకున్నాను కూడా ప్రయత్నం చేసిండు, విలేకరుల ముందర ప్రయత్నం చేసిండు. ఇల్లు మీద పోయి లొల్లి పెడుతున్నాడు ఆడపిల్లలు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. మా పరిస్థితులు కూడా అదే విధంగా ఉన్నాయి. ఆ రైతు ఏదో ఉందో నా పరిస్థితులు కూడా అందరి పరిస్థితులు కూడా అదే విధంగా ఉన్నాయి మేడం. ఇదే రింగును కొద్దిగా అసుట జరిపితే గోల్డెన్ ఫారెస్ట్ భూమి ఉంది, ఆ భూమిలోకి జరిపితే ఇక్కడ కొన్ని ప్లాట్లు మిలిగే అవకాశం ఉంటుంది.
గోల్డెన్ ఫారెస్ట్ అంటే?
గోల్డెన్ ఫారెస్ట్ అంటే గవర్నమెంట్ ఇదివరకు ఒక సంస్థ అన్నట్టు సంస్థ కానీ అది ఏదో కోర్టులో ఉందని చెప్తారు. అది కోర్టులో ఉన్నా ఏదున్నా గవర్నమెంట్ తీసుకోదలుచు కూడా తీసుకోవచ్చు. దాన్ని ఏంటంటే రేపు ఫ్యూచర్లో డెవలప్మెంట్కు ఈ లీడర్లే తీసుకుందామని, ఈ నాయకులే తీసుకుందామనే ఉద్దేశంతో అది కోర్టులో ఉందని చెప్పి దాన్ని అలా అటు సైడ్ జరపలేక
నిజంగానే అది కోర్టులో ఉన్నదా?
ఉందనే అంటారు మేడం, ఉందని అంటారు. ఇప్పుడు అక్కడ జరిపితే మాయాసోటలు ఈ ప్లాట్లలో కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు జరపకపోవడం వల్ల మేము ప్లాట్లలో చనిపోయే అవకాశం కూడా ఉంటుంది మేడం.
వద్దు వద్దు, అట్లా మాట్లాడొద్దు.
అట్లనే చెప్తున్నాం, బాధలు అట్లున్నాయి మేడం.
కానీ బాధలు అట్లున్నాయి, మీ బాధలు తెలుసుకోవడానికే
అట్లనే వాస్తవానికి బాధలకు పోరాటం చేస్తున్నాం, మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం. అట్లా
అదే అన్న, మీ బాధలు తెలుసుకోవడానికి మేము ఈడి దాకా వచ్చినాం.
నిన్న ఆ రైతును మేము ఎవరు ఆపలేకపోయినాం మేడం.
కానీ
ఆ రైతు చాలా ఏడ్చిండు, ఆదన తెలిసిందా, అందులో పేపర్లో కూడా వచ్చింది ఈరోజు.
ఆవేదన.
ఆ రైతు చాలా వరకు ఏడ్చిండు అట్లా.
ఎన్ని గజాలు ఉంది మీది ఈడ?
ఈ 167 గజాలు అప్పుడు 20,000 గజం లెక్క పెట్టినాం అట్లా.
అప్పుడు ఎంత పెట్టుకున్నారు? అప్పుడే 2 ఏళ్ల కిందనే.
2 నెలల కిందనే.
ఇంకా ఇప్పుడు పెరిగి ఉండొచ్చు కానీ.
ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అంటే రోడ్ వస్తుందని అసలు ఇంకా డెవలప్మెంట్ అయింది ఇక్కడ అయ్యే వరకు అట్లా.
అవును, అక్కడ మొత్తానికే పోయే పరిస్థితి.
ఇప్పుడు తీరపోయిందని ఇప్పుడు పోవడానికి మొత్తానికి ఇట్లా ఎవరు బేరగాలి కదా, ఎవరు కూడా వచ్చి అడిగాడు నదుడు లేడు. ఈ ప్లాట్లలో కూడా ఎవరు కూడా వస్తలేరు అప్పుడు అట్లా. ఇప్పుడు 6,000 గజం లెక్కిస్తానంటారు అట్లని.
కొన్నది కూడా కాకుండా.
కొన్న రేటు కాకుండా అసలు తక్కువ రేటుకు 6,000 గజం లెక్కిస్తుంటారు. 6,000 గజం ఇస్తే ఏమొస్తుంది మేడం అట్లా.
మీరు ఎక్కడ ఉంటారు ఇక్కడ?
మేము ఇక్కడనే ఉంటాం, మాది అంకిరెడ్డి కూడా ఇక్కడనే తీసుకున్నాం ప్లాటు అట్లా.
చిట్టీలు వేసుకొని గడికిని గడికిని జమ చేసుకొని.
గడికిన గడికిన ఆ చిట్టిలోడు కూడా ఎప్పుడైతే తింటాడో అని బాధతోటి కూడా రాత్రి బాగా చిట్టీలు వేసుకొని ఆడు కూడా ఉంటాడా పోతాడా అని బాధ. ఎందుకంటే ఈ మధ్య కూడా చిట్టీలో కూడా పోతున్నారు కాబట్టి ఆ బాధతోటి కూడా పెట్టుకొని చేసుకున్నాం అన్నట్టు అట్లా.
అవు.
ఒక్కొక్క పైసా కూడా పెట్టి చేసుకున్నాం అన్నట్టు అట్లా.
ఏం డిమాండ్ చేస్తుర్రు మీరు ఇప్పుడు?
మాకు నష్టపరిహారం పెంచాలని, లేదంటే అక్కడ గోల్డెన్ ఫారెస్ట్ ఉంది కాబట్టి అక్కడ సైడ్ జరగాలని కోరుకుంటున్నాం మేడం అట్లా.
అయితే నష్టపరిహారం పెంచాలి, లేకపోతే ఈ అలైన్మెంట్ అటు మార్చాలి.
అటు మార్చాలనేది కోరుకుంటున్నాం అట్లనే.